హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode twenty three. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్ర టీషర్ట్ కాలర్ పట్టుకొని అతని పర్ఫ్యూమ్ సువాసన లోతుగా పీల్చుకొని అప్రయత్నంగానే తన ఫోన్లో సెల్ఫీ తీసుకుని ఆ సెల్ఫీ రుద్రకి వాట్సాప్ చేసింది. రుద్ర ఫోన్ స్విచ్ ఆన్ చేయగానే మెసేజ్ చూసి తనకి రిప్లై ఇస్తాడని తనకి తెలుసు. ఆ డ్రెస్ వేసుకుంటే రుద్ర తనని హత్తుకున్నట్టుగానే ఉంది. అతని ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ బెడ్ మీద వాలిపోయింది. రోజు రుద్ర తన దగ్గరగా ఉంటే దూరంగా ఉండాలని కోరుకుంది. ఇప్పుడు అతను దూరంగా ఉంటే మాత్రం ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది. అతను దగ్గరగా ఉండాలని అనిపిస్తుంది. అతని నుండి రోజు తప్పించుకుని తిరిగే తను ఈరోజు అతన్ని చాలా మిస్ అవుతుంది. తనలో ఈ వింత భావన, వేదన ఎందుకో తనకి అర్థం కావడం లేదు. గదంతా శూన్యంలా అనిపిస్తుంది. అటు దొర్లి ఇటు దొర్లి కాసేపు రుద్రను తిట్టుకుంటూ, మరి కాసేపు అతని గురించి ఆలోచిస్తున్నందుకు తనని తాను తిట్టుకుంటూ, ఇంకాసేపు అతని ఊహల్లో విహరిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. రుద్ర ఫ్లైట్ న్యూయార్క్ టైం ప్రకారం మార్నింగ్ రెండు గంటలకు ల్యాండ్ అయింది. ఇండియాలో మధ్యాహ్నం పన్నెండున్నర. రుద్ర చెక్అవుట్ చేసి బయటకు వచ్చేసరికి బ్లాక్ లాంబోర్గిని కార్ అతని కోసం వెయిట్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ సార్ అని ఫుల్ రెస్పెక్ట్తో వినయంగా రుద్రని గ్రీట్ చేసి డ్రైవర్ కార్ స్టార్ట్ చేయగా కారుకి కూర్చున్నాడు రుద్ర. టెన్ మినిట్స్లో సెవెన్ స్టార్ హోటల్కి రీచ్ అయ్యాడు. కీస్ తీసుకుని రూమ్కి వెళ్ళగా వెనకాలే హోటల్ స్టాఫ్ అతని లగేజ్ తీసుకెళ్లారు. ఫ్రెష్ అప్ అయ్యేందుకు తన బ్యాగ్ ఓపెన్ చేసి నైట్ వేర్ తీస్తూ ఉండగా అందులో మహి టీషర్ట్ కనిపించింది. తను వేసుకున్నప్పుడు చూశాడు. అనుకోకుండా అతని లగేజ్తో వచ్చిందని అర్థమై దాని చేతిలోకి తీసుకుని ప్రేమగా తడిమి బ్యాగ్ క్లోజ్ చేయబోతుంటే తన థింగ్స్ మధ్యలో ఒక నోట్ కనిపించింది. వెంటనే తీసి చూశాడు. నాకు నీ మీద కోపంగా ఉంది, బట్ I miss you అని రాసింది మహి. వాట్? నాపై కోపంగా ఉంది బట్ నన్ను మిస్ అవుతుంది. ఈ అమ్మాయిని అర్థం చేసుకోవడం నిజంగా కష్టం. రుద్ర నవ్వి నోట్ ఫోల్డ్ చేసి దాన్ని తన బ్యాగ్లో భద్రంగా పెట్టుకున్నాడు. మహి టీషర్ట్ను తిరిగి బ్యాగ్లో పెట్టకుండా తన బెడ్ మీద పక్కన పెట్టుకున్నాడు. ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద వాలి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. మహి నుండి వాట్సాప్ నోటిఫికేషన్ చూసి క్యూరియాసిటీతో ఓపెన్ చేస్తే మహి అతని నైట్ సూట్ వేసుకుని సరదాగా తీసిన ఫోటో కనిపించింది. దాన్ని చూడగానే నవ్వొచ్చింది రుద్రకి. ఆ డ్రెస్లో చాలా ముద్దుగా కనిపించింది. రుద్ర ఇప్పుడు అక్కడ ఉండుంటే మహిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకునేవాడు. ఫన్నీ గర్ల్ అని అనుకుంటూ గుడ్ ఆఫ్టర్నూన్ my sunshine అని మెసేజ్ చేసి ఫోటోకి కిస్ ఎమోజీస్తో రిప్లై ఇచ్చి మహి రిప్లై ఇస్తుందేమో అని కాసేపు ఎదురు చూశాడు. కానీ ఆ టైంలో మహి దియాకు తినిపించడంలో నిమగ్నమై ఫోన్ చూసుకోలేదు. రుద్రకి నిద్ర మత్తుగా కమ్మేయడంతో ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పడుకున్నాడు. అలసట వల్ల వెంటనే నిద్ర పట్టేసింది. దియాకు తినిపించి నిద్రపుచ్చాక ఫోన్ చేతిలోకి తీసుకుంది మహి. రుద్ర నుండి మెసేజ్ చూడగానే ఆమె మొహం వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోయింది. మనసుకి ఎంతో హ్యాపీగా ఉన్న రుద్రకి మాత్రం నీ మీద నాకు కోపంగా ఉంది అని రిప్లై ఇచ్చింది మహి. మెసేజ్ డెలివర్ అవ్వకపోవడంతో రెస్ట్ తీసుకుంటున్నాడేమో అనుకుని అతని రిప్లై కోసం ఎదురుచూస్తూ లంచ్ చేసి బెడ్పై వాలిపోయింది. కాసేపటికి నిద్రలేచిన రుద్ర మహి మెసేజ్ చూసి నవ్వుకొని, నాకు తెలుసు, నేను వచ్చి నీ కోపమంతా పోగొడతాను అని రిప్లై ఇచ్చాడు. అతని మెసేజ్ చూడగానే టక్కున లేచి కూర్చున్న మహి తాను సాడ్గా ఉన్నానని చెప్పడానికి సాడ్ ఎమోజీని సెండ్ చేసింది, తన సాడ్నెస్ పోగొట్టడానికి. నా నైట్ వేర్ నీకు నిజంగా చాలా బాగుంది, చాలా ముద్దుగా కనిపిస్తున్నావు అని రిప్లై ఇచ్చాడు. మహి మోములో చిరు సిగ్గు వికసించింది. ఊరికే అలా ట్రై చేశాను. మిస్టర్ రుద్రాన్స్ డ్రెస్ నా మీద ఎలా కనిపిస్తుందో చూడాలనుకున్నాను. నా మిగిలిన డ్రెస్సులు కూడా నువ్వు ట్రై చేసి నాకు చూపించు, కానీ నేను అక్కడ ఉన్నప్పుడు మాత్రమే. నేను ఫొటోస్లో మాత్రమే కాకుండా రియల్గా చూసి తరించొచ్చు టీజింగ్గా అన్నాడు రుద్ర. అతని మాటలు విని సిగ్గుపడింది మహి. టాపిక్ డైవర్ట్ చేయడానికి, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడిగింది. ముందే చెప్తే ప్రశ్నలతో చంపేస్తావని తర్వాత కాల్ చేశాను, కానీ నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు. నేను ప్రజెంట్ న్యూయార్క్లో ఉన్నాను. ఇక్కడ కొన్ని బిజినెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే ఇక్కడికి వచ్చాను. ఫోర్ ఫైవ్ డేస్లో తిరిగి వస్తాను. ఓకే బదిలిచ్చింది మహి. అయితే నువ్వు నోట్లో రాసినట్టు నన్ను నిజంగా మిస్ అవుతున్నావా? ఏ నోట్? నేను ఏ నోట్ రాయలేదు, ఏమీ తెలియనట్లుగా నటిస్తూ అంది మహి. అలాగా, అయితే వేరే అమ్మాయి దాన్ని నా బ్యాగ్లో పెట్టుంటుంది అని స్మైలీ ఎమోజీ యాడ్ చేశాడు. హో వెయిట్ వెయిట్, ఆ నోట్ నేనే నీకోసం రాశాను. నేను నిన్ను నిజంగా మిస్ అవుతున్నాను. నువ్వు లేకుండా రూమ్ అంతా ఎంటీగా ఉంది. నేను ఇప్పుడు ఎవరితో ఫైట్ చేయాలి అని బదిలిచ్చింది. నేను కూడా మిస్ అవుతున్నాను, బట్ I'm helpless అని రుద్ర బదిలిచ్చి బోలెడన్ని కిస్ ఎమోజీస్ సెండ్ చేశాడు. రుద్రనే డైరెక్ట్గా కిస్ చేసినట్టు సిగ్గుల మొగ్గైపోతూ మొహాన్ని చేతులతో దాచేసుకుంది మహి. తను సిగ్గుపడుతుందని అర్థమైన రుద్ర నవ్వుకుని, బాయ్, మీటింగ్ ఉంది, వెళ్ళాలి, క్యాచ్ you later అని మెసేజ్ చేయగా బాయ్ అని రిప్లై ఇచ్చింది మహి. రుద్ర ఫాస్ట్గా వర్కౌట్ ఫినిష్ చేసి రెడీ అయిపోయి మీటింగ్కి వెళ్ళగా మహి కిచెన్లో చేరింది డిన్నర్ కుక్ చేయడానికి. రుద్రతో మాట్లాడిన తర్వాత కానీ ఆమె మనసు కుదుటపడలేదు.
చివరికి రుద్ర పట్ల తన మనసులో ఫీలింగ్స్ని ఇప్పుడిప్పుడే గ్రహించడం మొదలుపెట్టింది మహి. తన మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎప్పటి నుండో ఎదురుచూస్తున్నది తనకు దొరికినట్లుగా తన మనసు కొత్త భావంతో నిండిపోయింది. కిచెన్లో చాలా ఉత్సాహంగా కదులుతూ జాలీగా పాటలు హమ్ చేస్తుంది. తనని చూసి రిలీఫ్గా ఫీల్ అయింది సరస్వతి. పన్నెండు గంటలకు మీటింగ్ ఫినిష్ అవ్వగా కాస్త రిలాక్స్ అవుతూ మహికి కాల్ చేశాడు రుద్ర. మహి పడుకోవడానికి సిద్ధమవుతుంది. ఇండియాలో రాత్రి అయితే అక్కడ పగలు. రుద్ర కాల్ చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసింది మహి. ఎలా ఉన్నావు అడిగాడు రుద్ర. నేను బాగానే ఉన్నాను. ఇప్పుడు నీ నెక్ మార్క్ ఎలా ఉంది? మహి సిగ్గుపడుతూ కొంచెం బెటర్, రేపటి వరకు పూర్తిగా పోతుంది అని బదులిచ్చింది. సరే, డిన్నర్ చేసావా? హా, ఎప్పుడో చేశా. దియ పడుకుంది, నిన్ను చాలా మిస్ అవుతుంది. మరి నువ్వు? నేను కూడా నిన్ను మిస్ అవుతున్నాను. నీతో గొడవ పడకుండా నేను నిద్రపోలేను అని బదులిచ్చింది మహి. గొడవ పడ్డాన్ని మిస్ అవుతున్నావా లేదా అని చిలిపిగా అడిగాడు రుద్ర. అతను ఏం అడగాలనుకుంటున్నాడో అర్థం చేసుకున్న మహి బుగ్గలు సిగ్గు మందారాలయ్యాయి. ఆ ప్రశ్నను తప్పించుకుంటూ, దియా ఏబీసీ లెటర్స్ నేర్చుకుని తెలుసా? చాలా ఫాస్ట్ లెర్నర్ తను అంది మహి. నిజంగానా? తను అంత ఫాస్ట్గా నేర్చుకుంది అంటే నువ్వు నేర్పించే విధానం వల్లే. నేను ఇంత దూరం ఉన్నా నాకు దియా గురించి వరీ లేదు. నువ్వు ఉన్నావు కదా తనని కంటికి రెప్పలా చూసుకోవడానికి. She found her mother, she loves you so much అన్నాడు రుద్ర. మహి హృదయం భావోద్వేగంతో ఉప్పొంగి కళ్ళు చెమ్మగిల్లాయి. అంది. కాసేపు ఇరువైపులా నిశ్శబ్దం ఆవరించి ఉంది. నాకు మళ్ళీ మీటింగ్ ఉంది, వెళ్ళాలి, బాయ్ అన్నాడు రుద్ర. మీటింగా? ఈ అర్ధరాత్రి టైంలో మీటింగ్ ఏంటి? హలో మేడం, నేనున్నది ఇండియాలో కాదు, న్యూయార్క్లో. ఇక్కడ ఆఫ్టర్నూన్. అవును కదా, మర్చిపోయాను. Bye bye, good night. Rudra phone పెట్టేసి తన పనిలో పడగా మహి అతని మాటలను నెమరు వేసుకుంటూ అతని తలపుల్లో విహరిస్తూ హాయిగా నిద్రలోకి జారుకుంది. తెల్లవారింది. Raksha Rudra out of country వెళ్ళాడని తెలుసుకుని మహిని మీట్ అవ్వడానికి బయలుదేరింది. రుద్ర ఎప్పుడూ దియా మహికి తనకి మధ్య ఒక అడ్డుగోడలా నిలిచాడు. కానీ ఈరోజు అతను అక్కడ లేడు. కాబట్టి ఈ ఛాన్స్ని రక్ష పూర్తిగా ఉపయోగించుకోవాలనుకుంది. మహిని రుద్ర నుండి సపరేట్ చేసి దియాను రుద్ర నుండి తీసుకెళ్లడమే ఆమె జీవిత లక్ష్యం. మహికకు తన గురించి, రుద్ర గతం గురించి ఏమీ తెలియదని ఆమెకు తెలుసు. కాబట్టి తను ఏమి చెప్పినా నమ్ముతుందని, ఎలాగైనా మహిక మనసు మార్చాలని కంకణం కట్టుకొని ఇంటికి చేరుకుంది. దియాకు తినిపించి గదిలో పడుకోబెట్టి కిందకొస్తున్న మహి కాలింగ్ బెల్ మోగడంతో వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రక్ష టీవీగా నిలబడింది. తనని చూడగానే మహికి ఒళ్ళు మండిపోయినా పైకి మాత్రం చూపించలేదు. హాయ్ మిస్సెస్ రుద్ర, ఈరోజు ఇంట్లో ఒంటరిగా ఉన్నారా అంటూ మహిని పక్కకు తోసుకుంటూ ఇంట్లోకి ప్రవేశించింది. ఆమె ముఖంలో గర్వం స్పష్టంగా కనిపిస్తుంది. మహికి కోపం వచ్చినా తనని తాను కంట్రోల్ చేసుకుని సైలెంట్గా ఉంది.
సరస్వతి మార్కెట్కి వెళ్ళడం వల్ల ఇప్పుడు రక్షను మహి డైరెక్ట్గా డీల్ చేయాల్సి వస్తుంది. ఇంట్లో ఎవరూ లేరా? రుద్రెక్కడా కనిపించట్లేదు అడిగింది రక్ష ఏమీ తెలియనట్లే. ఇంట్లో ఎవరూ లేరు, అందుకే నువ్వు ఇక్కడికి రావడానికి ధైర్యం చేశావు. రుద్ర ఇక్కడ ఉంటే నువ్వు ఇంత ధైర్యంగా ఇంట్లోకి వచ్చేదానివే కాదు అని బదులిచ్చింది మహి. చురుగ్గా చూసిన రక్ష, రుద్ర ఏదో ట్రిప్కి వెళ్ళడం తెలిసింది. బిజినెస్ వర్క్ అని చెప్పి అక్కడ హ్యాపీగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికి వెళ్ళుంటాడు. నీకు రుద్ర గురించి పూర్తిగా తెలుసా అడిగింది రక్ష. నాకు తెలిసినంత వరకు రుద్ర చాలా మంచి పర్సన్. అండ్ మీరు నాకు కట్టుకథలు చెప్పడానికి ఇక్కడికి వచ్చుంటే మీరు వెళ్ళిపోవడం మంచిది. మీరు చెప్పేది నేను అస్సలు నమ్మను సూటిగా చూస్తూ ఘాటుగానే సమాధానం ఇచ్చింది మహి. మహి నుండి ఇలాంటి సమాధానం అస్సలు ఊహించలేదు రక్ష. నువ్వు చూస్తే అమాయకురాల్లా ఉన్నావు. నీ లైఫ్ స్పాయిల్ చేసుకోకూడదని హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను. బట్ నువ్వు వినే పరిస్థితిలో లేవు. నిజం తెలిసినప్పుడు నువ్వు నా మాట ఎందుకు వినలేదని ఖచ్చితంగా చాలా బాధపడతావు. నేను ఇప్పుడు వెళ్తున్నాను, కానీ మళ్ళీ వస్తాను అని చెప్పేసి వెళ్ళసాగింది రక్ష. ఇది నా లైఫ్ అండ్ నేను ఈ రోజు వరకు చాలా ఫేస్ చేశాను. అలాంటి నిజం ఏదైనా ఉంటే నేను దాన్ని కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటాను అంది మహి వెనుక నుండి. రక్ష గుండె మండిపోయింది. రుసరుసలాడుతూ అక్క నుండి వెళ్ళింది. మహి రిలీఫ్గా ఊపిరి పీల్చుకుంది. రక్ష చెప్పిన ఏది మహి నమ్మలేదు. లైట్ తీసుకుని తన పనిలో పడింది. ఇదంతా ఏమీ తెలియని రుద్ర అలసిపోయి పడుకున్నాడు. మహి టీషర్ట్ను గుండెకి హత్తుకుని ఆ టీషర్ట్తో మహి ప్రెజెన్స్ను ఫీల్ అవుతూ నిద్రపోయాడు. సాయంత్రం అయింది. మహికి రుద్రని ఒకసారి చూడాలని అనిపించింది. వాల్ క్లాక్ వైపు చూసింది. ఫైవ్ అవుతుంది. అక్కడ మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందని ఊహించి రుద్ర ఎర్లీగానే లేస్తాడని తన గదిలోకి వచ్చి సోఫాలో కూర్చుని రుద్రకి వీడియో కాల్ చేసింది. ఫస్ట్ టైం అతనికి వీడియో కాల్ చేయడం. కాస్త బిడియం, కాస్త ఎగ్జైట్మెంట్ తనలో. అప్పుడే బాత్ చేసి వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన రుద్ర బెడ్ మీద పడి ఉన్న తన ఫోన్ మోగుతుండడం చూసి దగ్గరికి వెళ్ళాడు. ప్రస్తుతం టవల్లో ఉన్నాడు. అతని జుట్టు ఇంకా తడిగానే ఉంది. మహి కాల్ చూసి అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. వెంటనే లిఫ్ట్ చేశాడు. రుద్ర ఫోన్ ఎత్తగానే మహి హాయ్ అని చేయి ఊపుతూ రుద్ర షర్ట్ లేకుండా వేరు బాడీతో ఉండడం చూసి సిగ్గుపడుతూ కళ్ళను మూసుకుంది చేతులతో. నువ్వు ఫోన్లో కూడా చాలా సిగ్గుపడుతున్నావు. నిన్ను చూస్తే ఈ క్షణమే ఫోన్ నుండి బయటకు రావాలనిపిస్తుంది అని అన్నాడు రుద్ర. మహి చిన్నగా నవ్వి మొహంపై చేతులు తీస్తూ, నువ్వు బట్టలెందుకు వేసుకోలేదు అంది. నాకు బట్టలు వేసుకోవడానికి టైం ఎక్కడిచ్చావు నువ్వు అన్నాడు రుద్ర నవ్వుతూ. నవ్వుతున్న అతన్ని అలాగే చూస్తుండిపోయింది మహి. రెండు రోజులకి ఎంతో కాలమైనట్టుగా ఉంది తనకి. హ్యాపీగా చూస్తూ ఎలా ఉన్నావు అని అడిగింది. అస్సలు బాలేను, నువ్వు నాకు చాలా గుర్తొస్తున్నావు. అలాగైతే ఇక్కడికి ఎందుకు రాకూడదు నవ్వుతూ చూశాడు రుద్ర. మహి తనని మిస్ అవ్వడం అతనికి చాలా హ్యాపీగా అనిపించింది. త్వరలోనే తిరిగి వచ్చేస్తాను. బైదవే నాకు వీడియో కాల్ ఎందుకు చేశావు అని అడిగాడు. ఎవరైనా వీడియో కాల్ ఎందుకు చేస్తారు? ఖచ్చితంగా మిమ్మల్ని చూడాలని.
సో నీకు నన్ను చూడాలని స్ట్రాంగ్ కోరిక కలిగిందా? నా వైఫ్ నా కోసం ఇంతలా ఎదురు చూస్తుందని తెలిసి ఇప్పుడు వెయిట్ చేయడం నాకు నిజంగా కష్టమవుతుంది. చిన్నగా నవ్వుకున్న మహి ఏమనాలో అర్థం కాక ఫోన్ని దియా రూమ్కి తీసుకెళ్ళింది. దియాను లేపి, చిటితల్లి ఫోన్లో ఎవరున్నారో చూడు మామ. దియా తన చిన్ని చేతులు ఊపుతూ రుద్రకి హలో చెప్పింది. ఆమె ముద్దుల మొహంలో చిరునవ్వు వెలిగిపోయింది. సరే నేనుంటాను, మీరు మీ బట్టలు వేసుకోవచ్చు అంది మహి. రుద్ర మహిని ఫోన్లో ముద్దు పెట్టుకున్నాడు. మహి సిగ్గుపడుతూ టక్కున కాల్ డిస్కనెక్ట్ చేసింది. తనలో తాను నవ్వుకుని దియాని ఎత్తుకుని హాల్లోకి వెళ్ళింది. డిన్నర్ ప్రిపేర్ చేసి దియాకు తినిపించాక టెర్రస్ పైకి వాకింగ్కి తీసుకెళ్ళింది. దియాకి స్టోరీ చెప్తూ వాకింగ్ చేస్తూ ఉండగా తనకి అన్నోన్ నెంబర్ నుండి కాల్ వచ్చింది. మహికి అలాంటి కాల్స్ చాలా రేర్గా వస్తాయి. సంశయిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసింది. ఫోన్ చెవి దగ్గర పెట్టుకోగానే ఎలా ఉన్నావు మహి అని తనకు పరిచయం ఉన్న గొంతు వినిపించింది. అది సుజిత్ గొంతు అని గుర్తించడానికి ఎక్కువ సమయం పట్టలేదు మహికి. చాలా కాలం తర్వాత అతను ఈరోజు మహికి ఫోన్ చేశాడు. నువ్వు నాకెందుకు కాల్ చేశావు? కోపంగా అడిగింది Mahi. Mahi please come back to me, I love you so much. నువ్వు ఆ రుద్రని బలవంతంగా పెళ్లి చేసుకున్నావని నాకు అనిపిస్తుంది అని చాలా ఖచ్చితంగా అన్నాడు సుజిత్. నన్నెవరూ బలవంతం చేయలేదు, నేను రుద్రని ప్రేమిస్తున్నాను, ప్లీజ్ నాకు ఇంకోసారి కాల్ చేయకు, నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసింది మహి. మహి కొన్ని నెలల ముందు ఒక ఎన్జిఓలో వర్క్ చేసింది. సుజిత్ ఆ ఎన్జిఓ యజమాని. ఆమె అందం, ఇన్నోసెన్స్, కేరింగ్ నేచర్ చూసి మహిని ప్రేమించాడు సుజిత్. తనతో ఏదో ఒక విధంగా ఎక్కువ టైం గడపడానికి ట్రై చేసేవాడు. మహికి ఇదంతా నచ్చేది కాదు. ఒకరోజు సడన్గా తన జాబ్ వదిలి వెళ్ళింది మహి. తన తమ్ముడు హాస్టల్ మెట్లపై నుండి పడి గాయపడ్డాడు. అతని కోసం వెళ్ళింది. నెల రోజుల పాటు అతను రెస్ట్ తీసుకోవాల్సి ఉండడంతో మళ్ళీ జాబ్కు వెళ్ళలేదు మహి. తర్వాత వెళ్దామనుకున్నా సుజిత్ బిహేవియర్ కారణంగా మళ్ళీ వెళ్ళలేదు. సుజిత్ ఆమె కోసం విస్తృతంగా వెతికాడు. కానీ ఆమె ఆచూకీ దొరకలేదు. తన ఫ్రెండ్ ప్రీతి ఆఫీస్కి వెళ్ళి మీట్ అయ్యాడు మహి అడ్రస్ చెప్పమని. ప్రీతి మహి పట్ల సుజిత్కి ఉన్న ఫీలింగ్స్ను గ్రహించింది. కానీ మహి ఫీలింగ్స్ ఏంటో తెలుసుకోకుండా తన అడ్రస్ డీటెయిల్స్ ఎలా షేర్ చేసుకోగలదు? అదే విషయం అతనికి చెప్పింది ప్రీతి. చాలా డిసప్పాయింట్ అయ్యాడు సుజిత్. తర్వాత మహి అడ్రస్ ఫైండ్ అవుట్ చేసి తనకు ప్రపోజ్ చేయాలి అనుకునే లోపే మహి పెళ్లి చేసుకుని అతని హార్ట్ బ్రేక్ చేసింది. సుజిత్ కాల్ గురించి పెద్దగా ఆలోచించలేదు మహి. ఈ సమయంలో ఆమె మనసు హృదయాన్ని రుద్రని ఆక్రమించాడు. తన ఫోన్ ఓపెన్ చేసి తమ పెళ్లి రోజు ఫోటోలను చూస్తూ ఉంది మహి. కొద్దిసేపటికే దియా నిద్రపోయింది. మహి కిందకొచ్చి తనని పడుకోబెట్టి ఈరోజు మళ్ళీ రుద్ర నైట్ డ్రెస్ వేసుకుంది. కానీ రుద్రకి ఫోటో పంపలేదు. రుద్ర దిండుని కౌగిలించుకుని పడుకుంది. పడుకునే ముందు రుద్రకి గుడ్ నైట్ అని మెసేజ్ చేసింది. మీటింగ్లో ఉన్న రుద్ర మహి మెసేజ్ చూశాడు కానీ రిప్లై ఇవ్వలేకపోయాడు.
మహి వెంటనే నిద్రలోకి జారుకుంది. తనకి మరో రోజు గడిచిపోయింది. తర్వాత రెండు రోజులు కూడా చాలా భారంగా గడిచాయి ఇద్దరికి. రెండు రోజుల తర్వాత మార్నింగ్ అప్పుడే నిద్రలేచిన మహి కింద కాలింగ్ బెల్ మోగడం విన్నది. కానీ పెద్దగా పట్టించుకోలేదు. చిట్టి తల్లి, మీ మామయ్య త్వరలోనే వస్తున్నాడు, నేను అతన్ని చాలా మిస్ అవుతున్నాను అని నిద్రలో ఉన్న దియాతో మాట్లాడుతూ ఉంది. ఇక్కడ కింద డోర్ దగ్గర ఉంది మరెవరో కాదు, రుద్రనే. డోర్ ఓపెన్ చేసిన సరస్వతి రుద్రని చూసి సంతోషంగా పలకరించింది. తను మహికకి ఫోన్ చేస్తుంటే రుద్ర ఆమెను ఆపాడు. నేను తనని సర్ప్రైజ్ చేస్తానంటీ అని చెప్పి గదిలోకి వచ్చాడు. మహి కొంచెం ముందే వాష్రూంలోకి వెళ్ళింది బాత్ చేయడానికి. రుద్ర వచ్చాడని తనకి తెలియదు. రుద్ర దియా నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి తనని ఆమె రూంలో పడుకోబెట్టి గదికి తిరిగి వచ్చి సోఫాలో కూర్చొని మహి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రుద్ర వచ్చాడని తెలియని మహి ఏదో పాట హుషారుగా హమ్ చేస్తూ హాయిగా బాత్ చేస్తూ ఉంది. రుద్ర ఇప్పుడు మహికి చాలా దగ్గరగా ఉన్నాడు. ఈ తక్కువ సమయం గడవడం కూడా అతనికి కష్టంగా మారుతుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? వాష్రూమ్ నుండి వచ్చిన మహి రుద్రని చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? రుద్ర ఏం చేయబోతున్నాడు? వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రక్ష ఏం చేయబోతుంది? రుద్ర కోసం అవంతి ఎలాంటి ప్లాన్ వేయనుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.